Hi friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో, అదేవిధంగా మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. మనం దాదాపు ఈ వీడియోకు 1000+ లైక్ చేస్తున్నాండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మేము పడ్డ శ్రమకు గాను ఒకటి ఫలితం దక్కుతుందని భావిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒక మంచి శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నిద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఉద్యోగులకు epfo సంబంధించి జీతాలు, పెన్షన్లు పడే జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నవారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ కింద మనకు ప్రతి మంత్ శాలరీ నుండి ఏదైతే 12% వారి యొక్క శాలరీ నుంచి, అదేవిధంగా కంపెనీ నుండి 12% మనకు అమౌంట్ అనేది కట్ అయ్యి మనకు ఏదైతే రిటైర్మెంట్ వచ్చేసరికి ఈ పిఎఫ్ ద్వారా అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడానికి అవకాశం కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా పెన్షన్లు అనేది గత కాలంలో 1000 రూపాయల పెన్షన్ అయితే దాదాపు 9000గా పెంచడానికి అవకాశం అయితే కనబడుతుంది. ఇట్లా చూసుకున్నట్టయితే ఈ యొక్క పెన్షన్ అనేది దాదాపు వారికి జీతాలు అనేది ఇప్పుడు మనకి 8th pay commission ఆధారంగా వారి యొక్క జీతాలు అనేది దాదాపు 51,000 నుంచి 480 రూపాయలుగా పెరగడానికి అవకాశం కనబడుతుంది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి, ఈ యొక్క గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగికి ఈ యొక్క మనకు 8th pay commission ఆధారంగా వారి యొక్క జీతాలు అదేవిధంగా పెన్షన్లు అయితే భారీ సంఖ్యలో పెరగడానికి అవకాశాలు అయితే కనబడుతుంది. కాబట్టి మొదటగా ఈ యొక్క పెన్షన్లు దాదాపు 1000 రూపాయలకు ఉన్న పెన్షన్ అయితే దాదాపు 9000గా పెంచడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క జీతాలు, పెన్షన్లు అయితే మొదటగా కొన్ని డిస్ట్రిక్ట్స్ వరకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలకైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క జిల్లాలు చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణలో దాదాపు 7 జిల్లాలు, అటు ఆంధ్రప్రదేశ్లో దాదాపు చూసుకున్నట్లయితే 8 జిల్లాలను అయితే పేర్కొనడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే మరి చూడాలి, మరి ఏ ఏ జిల్లాలోకి ఇస్తారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ డిస్ట్రిక్ట్స్ వరకు ఇస్తారు, వీటన్నిటిని కూడా త్వరలోనే మనకు ఒక లిస్ట్ అయితే విడుదల కావడం జరుగుతుంది. ఆ లిస్ట్ విడుదలైన తర్వాతనే ఈ యొక్క పెన్షన్లు అదేవిధంగా జీతాలు ఎవరెవరికి ఎంత పడ్డాయనేది తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు పడినట్లయితే మీది ఏ స్టేట్ మెన్షన్ చేయండి. అదేవిధంగా స్టేట్ మెన్షన్ చేసిన తర్వాత మీ యొక్క డిస్టిక్, అదేవిధంగా మీ స్టేట్ టీఎస్ఆర్, ఏపీఆర్ ఇలా చూసుకున్నట్లయితే ఈ యొక్క 2 డిస్టిక్లు ఏదైతే ఉన్నారో వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ అమౌంట్ పడినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.